హలో అండి, ఈరోజు మన ఛానల్లో బీరకాయ శనగపప్పు కర్రీ చూపిస్తున్నానండి. త్వరగా డైజెషన్ అయిపోయి మంచి ప్రోటీన్ ఉన్నటువంటి ఈ బీరకాయ శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా నేను ఇక్కడ పావు కేజీ బీరకాయలు తీసుకొని వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. శనగపప్పు కూడా ఒక 2 గంటల ముందు నానబెట్టుకున్నాను. బీరకాయలు ఉల్లిపాయ ముక్కలన్నీ కట్ చేసుకొని రెడీ పెట్టుకున్నానండి. ప్రాసెస్ చూపిస్తున్నాను. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని కర్రీకి సరిపడిన ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసేసుకున్నానండి. పోపు దినుసులు కొంచెం వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నానండి. దీంట్లో నేను ఒక 4-5 ములక్కాడలు కూడా వేసుకున్నాను, ఇంట్లో ఉన్నాయని. ములక్కాడలు కూడా బాగుంటాయండి, వీటిలో వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ముక్కలన్నీ ఆయిల్లో వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు పసుపు యాడ్ చేసుకుందామండి. ఇక్కడ పచ్చిపప్పు కూడా ఒకేసారి వేసేసుకుంటున్నాను నేను. ఈ 2 గంటల ముందు నానబెట్టుకోవాలండి పచ్చిపప్పు. ఈరోజు కర్రీ చేసుకోవాలనుకుంటే ఒక 2 గంటల ముందు నానబెట్టేసుకోండి. ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకోవాలండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాను నేను. ఇక్కడ కళ్ళుప్పు వాడాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. పసుపు ఉప్పు వేసుకొని బాగా ఈ ముక్కలన్నీ ఇలా ఆయిల్లో కలిసిపోయేటట్టుగా ఒకసారి కర్రీ మొత్తం తిప్పుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి, చాలా త్వరగా క్విక్గా రెడీ అయిపోతుంది కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా వదిలేయండి. కర్రీ 10 మినిట్స్ అలా ఉడికేలోపు ఇక్కడ ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకుంటున్నానండి. నేను 4 వెల్లుల్లి రెబ్బలు కొంచెం అల్లం ముక్క తీసుకొని కర్రీ చూసారా 10 నిమిషాలకి ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రుచికి సరిపడా కారం మీ టేస్ట్కి తగ్గట్టు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకున్నాను కారం. మసాలా వేస్తున్నాను కాబట్టి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం తక్కువే వేసుకున్నానండి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర అన్నీ వేసుకొని ఇంకొకసారి కర్రీ మొత్తం ఇలా తిప్పేసుకొని మూత పెట్టి వదిలేసేయండి. ఆ బీరకాయలు ఉన్న వాటర్, ఆ వాటర్ అంతా దగ్గర పడే వరకు కర్రీ బాగా ఉడికిపోతుందండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ. ఒకసారి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు పదే పదే కావాలని అడుగుతారు. 10 మినిట్స్ తర్వాత చూడండి. 10 మినిట్స్ చూసారా కర్రీ ఎలా ఉందో? కర్రీ బాగా దగ్గర పడిపోయిందండి. కర్రీ రెడీ అయిపోయిందండి. కర్రీ తీసుకొని మనం సర్వ్ చేసుకోవటమే. ఎంతో ఈజీగా అయిపోయే ఈ బీరకాయ శనగపప్పు కర్రీ నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి తినండి. నేను ఇక్కడ సర్వ్ చేసేసుకుంటున్నాను. నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి కర్రీ. చాలా టేస్టీగా ఉంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది అనమాట. అంత టేస్టీగా ఉందండి బీరకాయ పచ్చనిపప్పు కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.